హలో ఫ్రెండ్స్ నమస్తే నేను మీ పద్మావతి ఫ్రెండ్స్ ఈరోజు మనం వినబోతున్న కథ మనసు రచన గుడిపాటి కనకదుర్గ ఫ్రెండ్స్ కథలోకి వెళ్లే ముందు నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి ఇక కథలోకి వెళదామా మనసు కథ రచన గుడిపాటి కనకదుర్గ వాయిద్యాలు మోగుతున్నాయి పెళ్లిపీటల మీద కూర్చున్న నాకు ఇది నిజమా అనిపిస్తోంది నాకేనా పెళ్లి జరిగేది అనిపిస్తోంది కానీ అది అక్షరాల నిజమని నా పక్కన కూర్చున్న వ్యక్తిని చూస్తేనే అర్థమవుతోంది కళ్యాణ వేదిక మీద ఎవ్వరూ లేరు హాల్లో దూరంగా ఒకరిద్దరు కనిపిస్తున్నారు నిజానికి అది హాలు కూడా కాదు మా ఇంటి దగ్గరలో ఉన్న గుడి నా మనసు అక్కడ జరుగుతున్న తంతు మీద లేనే లేదు నా కొడుకు చిన్ను మీద ఉంది వాడేం చేస్తున్నాడో ఏమైనా పెట్టారా లేదో కనీసం పాలైనా ఇచ్చారో లేదో లేవగానే నా కోసం వెదుక్కుంటున్నాడో ఏమో ఎవరి హడావుడిలో వారున్నారు అడుగుదామంటే ఎవ్వరూ దరిదాపుల్లో కనబడడం లేదు పురోహితుడు చెప్పింది యాంత్రికంగా చేస్తున్నాను ఈ పెళ్లితంతు నాకు నా పక్కనున్న వ్యక్తికి కూడా మొదటిసారి కాదు ఆ వ్యక్తి కొడుకు మాత్రం అక్కడే కూర్చుని ఏదో తింటున్నాడు పిల్లాడు తెల్లగా బాగున్నాడు వాడికి నేను అమ్మ స్థానంలో వెళుతున్నాను వాడి పేరేమిటో నిండా మూడేళ్ళు కూడా ఉండవేమో అయినా జీన్స్ ప్యాంటు వేసుకుని తిరుగుతున్నాడు నా పక్కన కూర్చున్న వ్యక్తి పురోహితుడు చెప్పింది శ్రద్ధగా చేస్తున్నాడు అతన్ని చూస్తే నాకెందుకో ప్రేమ కలగడం లేదు ఎందుకని ఏమో అసలు నాకు ఇప్పుడు రెండో పెళ్ళి అవసరమా నా జీవితం ఎటుపోతోంది నా భావాలను ఆలోచనల్ని ఎవరైనా పట్టించుకున్నారా నేనొక మనిషి నేను అనుకుంటున్నారా జీవితంలో ఎప్పుడూ స్వతంత్రం లేదు అనుకోకుండా నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి నిజమే చిన్నప్పటి నుంచి కట్టుబాట్లే డిగ్రీ కాగానే అందరూ చదివింది చాలే ఉద్యోగాలు చేయాలా ఊళ్ళాలా అని వెనక్కి రాగిన వాళ్లే తనకి పక్క ఊరికి వెళ్ళి పీజీ చేయాలని ఉండేది ఊరు దాటి చదువంటే అమ్మా నాన్న ఇష్టపడడం లేదు మేమున్న ఊళ్ళో పీజీ లేకపోవడం ఒకటి డబ్బు ఇబ్బంది ఒకటి మొత్తానికి నా చదువు మూలన పడింది నాన్నకి నా పెళ్ళి ఎప్పుడు చేసేద్దామా అని ఎప్పుడు బాధ్యత తీర్చుకుందామా అని తహతహ మొదలైంది ఆ ఆలోచన ఆయన్ని నిలవనివ్వడం లేదు నాకు చదువుకోరిక తీరను లేదు నా మాటకి ఎవరైనా విలువిస్తే కదా చివరికి వివాహానికి తల వంచాల్సి వచ్చింది పెళ్ళికొడుకుది ఏదో టెంపరీ ఉద్యోగం అన్నారు పెళ్ళిళ్ళ పేరయ్యే కుదుర్చాడు నాన్న జాతకాలు తిరగేసి ముహూర్తం పెట్టించారు పెళ్ళి ఎలా జరిగిందో ఏమో నాకే గుర్తులేదు ఫోటోలు కూడా పెద్దగా లేవు నాన్న పొదుపుగా పెళ్లి చేసేశారు కారణం నాన్నకి సరైన ఉద్యోగం లేదు జాతకాలు చెప్తే వచ్చే ఆదాయమే మా కుటుంబానికి ఆధారం నా భర్త నెలలోపు వచ్చి తీసుకెళతానని చెప్పాడు కానీ నెలలోపే స్కూటర్ యాక్సిడెంట్లో మరణించిన వార్త పిడుగులా వచ్చి పడింది అమ్మ నాన్న కంటికి మంటికి ఏకధారగా ఏడ్చారు నన్ను పట్టుకుని దురదృష్టం నా ముఖాన రాసిపెట్టుందని ఆ బాధలో నన్ను తిట్టుపోసారు నాన్న ఆయన జాతకాలు చెప్పే పాండిత్యం ఏమైందో నా జాతకంలో గ్రహాలు ఎదురు తిరిగాయి చిత్రంగా నాకు ఏడుపు రాలేదు అసలు నా భర్తతో నాకు ఎలాంటి అనుబంధం లేనేలేదు దేన్ని తలుచుకుని ఏడవాలి ఇద్దరం కలిసి ఏ హనీమూన్కి వెళ్ళలేదు ఏళ్ల తరబడి సహజీవనం చేయలేదు ఇద్దరి మధ్య తీపి గుర్తులేం లేవు మరి ఏడుపు ఎలా వస్తుంది అయినా ఏడవకపోతే బాగుండదేమోనని మొహం విచారంగా పెట్టుకుని మాత్రం కనబడేదాన్ని కానీ గర్భవతిని అని తెలిసినప్పుడు మాత్రం మొదటిసారిగా విపరీతంగా ఏడ్చాను నా జీవితానికే ఓ గమ్యం లేదు మరో పసి ప్రాణాన్ని ఈ లోకంలోకి తీసుకొచ్చి ఎలా పెంచాలి ఇప్పుడు ఏం చేయాలి అమ్మా నాన్న జీవోత్సవాల మాదిరి అయిపోయారు చుట్టుపక్కల వారు నన్ను చూస్తేనే అశుభంలా భావించి తప్పుకు తిరిగేవారు చుట్టూ ఉన్నవారి వల్ల చచ్చిపోతానేమోనన్న భయం కూడా కలిగేది ఆ వాతావరణం తట్టుకోవడం చాలా కష్టమైపోయింది నాకు పుట్టిన కొడుకును చూసుకున్న తర్వాత నా కన్నీళ్ళు లింకిపోయాయి వాడెంత అందంగా ఉన్నాడు తెల్లటి తెలుపు పాలబుగ్గలు మొహాన్ని కప్పేసే జుట్టు గుప్పెట్లు మూసుకుని నిద్రలోనే నవ్వుకునే నా కొడుకును చూస్తూ గంటలు గంటలు గడిపేసేదాన్ని నేను వద్దు వద్దంటుంటే పెళ్లి చేశారు ఆ పెళ్లి పెటాకులయ్యింది ఏ ప్రభావమో ఏమో నాన్న పట్టుదలలు రూల్సు సాంప్రదాయాలు అన్నీ మాయమైపోయాయి అంత చిన్న వయసులో నేనున్న పరిస్థితి చూసి నాన్న కుమిలి కుమిలి ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి బీడీ చెప్పించి ఎవరెవరినో పట్టుకుని నన్ను టీచర్గా వేయించేదాకా ఆయన నిద్రపోలేదు నా చదువు కోసం ఆయన అప్పులు కూడా చేశారు అమ్మ అప్పడాలమ్మి ఊరగాయలు అమ్మి కొంత డబ్బు సంపాదించింది ఎప్పుడైనా నేను దిగులుగా ఉంటే నాన్న నాకు ధైర్యం నూరిపోసేవారు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలమ్మా ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు ఇప్పుడు మాటలనేవారు ఓ రూపాయి కూడా సహాయం చేయరు నువ్వు టీచర్ అయితే రిటైర్ అయిన తర్వాత కూడా పెన్షన్ వస్తుంది అని చెప్తూ ఉండేవారు నిజంగా నాకు ఉద్యోగం రాగానే ఆయనకి మరణం కూడా వచ్చేసింది నా అత్తగారు నా భర్త పోయినప్పుడు వచ్చి చుట్టం చూపుగా నా జాతకం మంచిది కాదని నాలుగు తిట్టి వెళ్ళిపోయింది దాంతో నాన్న నాకు కొడుకు పుట్టినప్పుడు కూడా వాళ్ళకు తెలియనివ్వలేదు అమ్మ చాదస్తంగా వాళ్లకు తెలియజేయడం మన ధర్మం కదా అంటూ ఏదో చెప్పబోతే నాన్న బాగా కేకలేశారు పోయినవాడు ఎలాగూ పోయాడు మనమ్మాయితో వాళ్ళ అబ్బాయి నెలన్నా కలిసి ఉన్నాడా ఇంకా ఈ వయసు నుంచి వాడు జ్ఞాపకాలతో చచ్చే వరకు బ్రతకాల మనవడిని చూసి మురిసిపోయి వాళ్ళు వస్తూ పోతూ ఉంటారు ఆఖరికి మన అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళింట్లో పని మనిషిని చేస్తారు అర్థమైందా అన్నారు వాళ్ళు రాకూడదని ఆయన కోరిక అలాగే జరిగింది కూడా వాళ్ళు రానేలేదు నాన్న నా భవిష్యత్తును గురించిన దిగులుతోనే మరణించారు అమ్మ నేను నా కొడుకు మిగిలిపోయాం నా కొడుకు పేరు కూడా లేదు చిన్ని అని పిలవడం అలవాటైపోయింది వాడిని వదిలేసి స్కూల్కి వెళ్లేదాన్ని నేను వచ్చే వరకు వాడిని అమ్మ చూసుకునేది కానీ అమ్మ ఎందుకో మరీ దిగులుగా ఉంటుంది మధ్య డబ్బు ఇబ్బందులు కూడా అంతగా లేవు అయితే అమ్మకి మైల్డ్గా హార్ట్ అటాక్ వచ్చి ఎలాగో కోలుకుంది నేను కూడా పోతే నీ బతుకు ఎట్లాగో అని చీటికి మాటికి బాధపడేది ఆవిడ మనసులో ఏముందో తెలియదు కానీ చుట్టుపక్కల వారితో పరిచయాలు పెంచుకుంది వాళ్లల్లో శ్రీలక్ష్మి అనే ఆవిడ మా ఇంటికి తరచూ వస్తూ ఉండేది మంచి చెడ్డ మాట్లాడి సలహాలిస్తూ గంటల తరబడి కూర్చునేది నాకు మళ్ళీ పెళ్లి చేయాలని అమ్మ సంకల్పమో ఏమో తెలియదు కానీ శ్రీలక్ష్మి నాకు సంబంధం తెచ్చింది నేను తెల్లబోయాను ఏదో అనేటంతలోనే నేనున్నళ్ళు నీకు తెలియదు శాంతి నీకో తోడు కావాలి రేపు నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి కదా నీకు తప్పకుండా మళ్ళీ పెళ్లి చేస్తాను అంది దృఢంగా నాకు నవ్వొచ్చింది మూడేళ్ల పెళ్ళాడి తల్లిని పెళ్ళి చేసుకునేందుకు విశాల హృదయం ఉన్న మగవాళ్ళెవరమ్మా అన్నాను అమ్మ మాటలు కొట్టిపారేస్తూ లేదు లేదు శ్రీలక్ష్మి అంటే అన్నీ చెప్పింది తనకు తెలిసిన అబ్బాయి ఉన్నాట తల్లి తండ్రి ఈ మధ్య పోయారట భార్య బిడ్డనికని ఏదో జబ్బు చేసి పోయిందట బ్యాంకులో ఉద్యోగం చాలా మంచివాడని చెప్పింది నెమ్మదస్తుడట కొడుకును చూసేవాళ్ళు లేక మళ్ళీ పెళ్ళికి సిద్ధపడ్డాడట అమ్మా అతనికి కొడుకున్నాడు వచ్చిన అమ్మాయి చూస్తుంది బాగానే ఉంది నాలాగా కొడుకున్న అమ్మాయిని చేసుకుని అతను ఆ పిల్లాడిని బాగా చూడాలిగా అమ్మ నా మాటల్ని పట్టించుకోలేదు నన్ను ఫార్మాలిటీగా చూపించింది అసలు పెళ్లి చూపులని నాకు తెలియదు అమ్మ చెప్పలేదు ఓ రోజు నేను స్కూల్ నుంచి వచ్చేసరికి ఇల్లు అంతా శుభ్రంగా ఉంది శ్రీలక్ష్మి అంటే కూర్చుని ఉంది ఎవరో కొత్త వ్యక్తి కనపడ్డాడు ఎవరో కొత్త వ్యక్తి అనుకున్నాను కానీ పెళ్ళికొడుకన్న ఆలోచనే రాలేదు నేనంత పరిశీలనగా చూడనేలేదు అసలు నా అవతారమే భయంకరంగా ఉంది స్కూల్లో వాగి వాగి బాగా అలసిపోయి ఉన్నాను రేగిపోయిన జుట్టు పసుపు ఎరుపు కలిసిన కాటన్ చీర జిడ్డు కారుతున్న మొహం అమ్మ ఏదో చెబితే నమస్కారం అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయాను అతను నన్ను ఏ ప్రశ్నలు అడగలేదు వెళ్ళిపోయాడు అతనే పెళ్ళికొడుకు అని అమ్మ తర్వాత చెప్పింది నేను తెల్ల మొహం వేశాను తరువాత స్కూల్ ఇన్స్పెక్షను ఆ హడావుడిలో అన్ని విషయాలు మర్చిపోయాను ఈలోపు అమ్మ నా పెళ్లికి ముహూర్తం పెట్టించేసింది అబ్బాయి ఇష్టపడ్డాడు చాలు ఈ రోజుల్లో ఓ బిడ్డ తల్లిని చేసుకోవడానికి ఎవరిష్టపడతారు చెప్పు అంటూ నాకు నచ్చజెప్పడం మొదలుపెట్టింది మొదటిసారిగా అమ్మతో ఘర్షణ పడ్డాను నాకు ఎన్నో అనుమానాలు నన్ను చూసుకుంటాడు నిజమే నా బిడ్డను కూడా చూడాలిగా ప్రేమగా అది తేల్చుకోకుండా నేను పెళ్లి చేసుకున్నా సుఖపడగలనా అదే ప్రశ్న అమ్మని అడిగాను అమ్మ చిన్నీని కూడా చూడాలి కదా వాడిని బాధ పెడితే నేను సహించగలనా అమ్మ తేలిగ్గా నవ్వేసింది వాడి గురించి దిగులు నీకెందుకే అతను చూసినా చూడకపోయినా నేను లేనా వాడిని నా కళ్ళల్లో పెట్టుకుని చూసుకోను వాడిని చూసుకున్నప్పుడు నన్ను కూడా అలాగే చూసుకో ఈ పెళ్ళెందుకేకా అమ్మ ముఖం ఉదాసీనంగా మారిపోయింది ఆడపిల్ల ఒంటరిగా బతకలేదమ్మా నేను చెప్పినట్లు విను అంది పోనీ అతనితో చిన్ని విషయం మాట్లాడనా అడిగాను నీ పిచ్చి గాని ఇప్పుడు ఏం చెబుతాడే చక్కగా చూస్తానంటాడు అదేమైనా పేపర్ మీద సంతకమా తర్వాత చూడకపోతే నీ పెళ్ళైపోని చిన్నీకేం భయం లేదు నా దగ్గర ఉంచుకుంటాను అప్పుడప్పుడు తీసుకొచ్చి చూపించి వెళుతూ ఉంటాను మెల్లిగా అలవాటు చేద్దాం ముందే నువ్వు పిల్లాడితో వెళితే అతనికి కూడా ఇష్టం కావాలిగా మనం అంత భయపడుతున్నాం అతని కొడుకుని నేనే పెంచాలి కదమ్మా అమ్మ రెండు నిమిషాలు మాట్లాడలేదు తర్వాత మెల్లగా ఇదేనమ్మా మన సంప్రదాయంలో ఉన్న లోపం మగాడికున్న స్వేచ్ఛ ఆడదానికి లేదు పిల్లాడి కోసం పెళ్లి చేసుకుంటున్నట్లు అతను ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు నీ బిడ్డకి ఓ తండ్రి కావాలి కానీ అది గట్టిగా చెప్పలేని పరిస్థితి ఏదైతే నేనులే నేను నాళ్ళు వాడిని చూస్తాను తరువాత చదువులకి అవేవో రెసిడెన్షియల్స్ ఉన్నాయిగా అందులో పడేయి నాకు ఏడుపు వచ్చింది నువ్వు నీ కూతురు గురించి ఆలోచిస్తున్నావు మరి నా కొడుకు గురించి ఆలోచించుకోకుండా నా దారి నేనెలా చూసుకోనమ్మా ముందు ఈ పెళ్ళి కానీ తర్వాత ఆలోచిద్దాం అంటూ అమ్మ నా నోరు నొక్కేసింది అప్పటి నుంచి నాకు మనశ్శాంతి కరువైంది అమ్మతో రోజూ ఘర్షణ పడేదాన్ని భూమి గుండ్రంగా ఉన్నట్టు నా పెళ్లి దగ్గరకు వచ్చి సంభాషణ ఆగిపోయేది కోపం వచ్చి అన్నం కూడా మానేసేదాన్ని అమ్మ అదేమీ పట్టించుకోకుండా పెళ్లి ఏర్పాట్లలో పడిపోయింది పెళ్లి ముహూర్తం సమీపిస్తోంది ఎంత సింపుల్గా అనుకున్నా మేసాలు తప్పలేదు నా మనసంతా చిన్ని చుట్టూ తిరుగుతోంది వాడిని పెళ్ళికి తీసుకురావడానికి ఇష్టపడలేదు అమ్మ వద్దంటున్నా వినకుండా తెలిసిన వాళ్ళింట్లో అట్టి పెట్టింది వాళ్ళు వీడిని పట్టించుకుంటున్నారో లేదో నా మనసంతా ఒకటే పీకేస్తోంది పెళ్లి ఎలా జరిగిందో నాకే తెలీదు పక్కన కూర్చున్న మనిషిని చూద్దామన్న కుతూహలం కూడా లేదు నాకు నా కొడుకు గురించే ఆలోచిస్తున్నాను మెడలో మంగళసూత్రం పడింది మొహాన బొట్టుతో నా మొహం నాకే కొత్తగా కనబడుతోంది మాటిమాటికి అద్దం చూసుకుందాం అనిపిస్తోంది పెళ్లి కార్యక్రమాలు కాగానే నా భర్త సెలవు లేదని బ్యాంకులో ఇన్స్పెక్షన్ అని వెళ్ళిపోయాడు త్వరలో వచ్చి తీసుకెళ్ళిపోతానని అమ్మతో చెప్పాడు ఆ రోజు సాయంత్రం చిన్నిని కాళ్ళ మీద ఉయ్యాలా ఊపుతున్నాను వాడు చిన్న పనిని వేసుకున్నాడు వాడు నాకు ప్రతి నిమిషం ముద్దుగానే ఉంటాడు అమ్మా నువ్వు బాగున్నావు అన్నాడు ఉన్నట్టుండి వాడు నేను వాడిని ఘాడంగా ముద్దు పెట్టుకున్నాను అమ్మా నువ్వెక్కడికైనా వెళ్తావా నేను అమ్మమ్మ దగ్గర ఉండాలా వాడు పెద్ద ఆరిందాల అడిగాడు నాకు ఆశ్చర్యం వేసింది అమ్మ వీడిని అప్పుడే మానసికంగా ప్రిపేర్ చేస్తోందన్నమాట నిన్ను వదిలి నేనెక్కడో వెళ్తాను నువ్వు కూడా వస్తావు అన్నాను దృఢంగా అమ్మ అక్కడే ఏదో సర్దుతోంది నువ్వు అలా నేర్పకు నా దగ్గర ఉంచుకునేందుకు వాడిని సిద్ధం చేస్తున్నాను అవని నేను తీసుకువస్తానని చెప్పాగా అంది విసుగ్గా అబ్బాయి నిన్ను ఎల్లుండి తీసుకెళ్తాడట అంది మళ్ళీ ఎల్లుండేనా అవును ఆడదిక్కులేని ఇల్లు ఎన్నాళ్ళుంటాడు నువ్వు స్కూల్కి వెళ్ళడానికి అక్కడి నుంచి కూడా వీలేనట సిటీ బస్సు సౌకర్యం కూడా ఉందట నేనేమీ వినలేదు చిన్నితో క్యారమ్స్ ఆడుతూ కూర్చున్నాను వాడికి ఇంకా చేత కాదు స్ట్రైకర్తో కాయిన్ని కన్నం దాకా తోసుకొస్తాడు చిన్నీని వదిలి వెళ్ళాలంటే క్షోభగా ఉంది నా మనసు పోని అతనితో ముందే చెప్పేస్తే చిన్నీతో సహా వస్తానని ఏదో జంకు నన్ను వెనక్కి లాగుతోంది ఒక వివాహం దెబ్బతిన్న కారణంగా వచ్చిన భయమా ఇది ఏమో ఈ భయపడే జబ్బు నాకేనా ప్రతి భారీకి ఉంటుందా భర్తకి ప్రతి విషయంలోనూ ఎస్ బాస్ అనకూడదని తోటి టీచర్లతో వాదించే నేను ఈవేళ నా కొడుకు నాతోనే ఉంటాడని అడగడానికి సంకోచిస్తున్నాను అతని మనసులో మాట ఏమిటో తెలీదు అతను నా కొడుకును చూసే ఉంటాడు కానీ ఏ అభిప్రాయం చెప్పలేదు దగ్గరికి పిలవలేదు ప్రేమగా ఆప్యాయంగా పేరన్నా అడగలేదు రేపు వాడి భవిష్యత్ ఏమిటి ఎలా ఉండబోతోంది ఇది నా మనసును వేధిస్తున్న ప్రశ్న నువ్వు ప్రతి ఆదివారం వచ్చి చిన్నీతో గడపచ్చు ఎక్కడో దూరాన ఉన్నాడని బాధపడక్కర్లేదు అమ్మ తన కూతురు గురించి తాపత్రయపడుతుంటే నేను నా కొడుకు గురించి తాపత్రయపడుతున్నాను వాడికి అమ్మ ప్రేమను ఇప్పటి నుంచే దూరం చేయాలా అనుకున్న ఎల్లుండి గిర్రును తిరిగి వచ్చింది అమ్మ రెండు సూట్ కేసులు ఓ బుట్ట రెడీ చేసింది నానా హైరాణ పడి పచ్చళ్ళు ఏవో తినుబండారాలు చలిమిడి అన్నీ చేసింది నా భర్త అన్న టైంకు వచ్చేశాడు అతనితో పాటు ఇంకెవరూ రాలేదు తల్లి తండ్రి లేరు బంధువుల్లో ఉన్న ఆడపిల్లల్ని చేసుకోనన్నాడని అందరూ దూరమయ్యారు ఇంట్లో ఓ పనిపిల్ల సహాయంతో కొడుకును చూసుకుంటున్నాడు అతను రాగానే కొడుకుతో అదుగో అమ్మ అని చూపించాడు నాలో ఉన్న సహజ సంకోచం వాడిని ఎత్తుకునేటట్లు చేసింది అతనేమైనా అనుకుంటాడేమోనని వాడిని ముద్దు పెట్టుకున్నాను నా భర్తని ఆనందపరచడం ప్రారంభించానా నాలో ఎందుకీ బలహీనత నాకున్న మొహమాటం అతనికి లేదు అదుగో అమ్మ అని ధైర్యంగా కొడుకుకు చూపించాడు అదుగో మీ నాన్న అని చెప్పే ధైర్యం నాకుందా ఎందుకిలా నా నోరు మూతపడిపోయింది నా మనసులో ఏవేవో ఆలోచనలు అతని కొడుకు చాలా బాగున్నాడు తెల్లటి తెలుపు వత్తుైన జుట్టు ముద్దుగా ఉన్నాడు గోళ్లు కూడా నీటుగా కత్తిరించి ఉన్నాయి వాడు చిన్ని ఒకటే వయసు కావచ్చు బహుశా నీ పేరేంటి అడిగాను ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని చాకేత్తు అన్నాడు సాకేత్ నా భర్త నుంచి వచ్చింది సమాధానం అతను అప్పుడు కూడా నా కొడుకు పేరు అడగలేదు భోజనానికి ముందు వాష్ బేసిన్ దగ్గర సోప్తో చెయ్యి కడుక్కుని మరీ వచ్చాడు సాకేత్తు మంచి అలవాటే అనుకున్నాను మనసులో భోజనం చేయగానే ఇద్దరు గదిలో పడుకున్నారు నేను చిన్నికి అన్నం తినిపించాను ఎలాగో ఏడుపు ఆపుకుని కళ్ళు తుడుచుకున్నాను మెల్లగా దొడ్లోకి తీసుకెళ్ళి నాన్న అమ్మమ్మని ఏడిపించకుండా వేళ్ళకి అన్నం తినేయి అల్లరి చెయ్యకు నేను మళ్ళీ వచ్చి నిన్ను తీసుకెళ్ళిపోతాను అని వాడికి ఏవేవో చెప్పాను వాడు ఏవో చెగోడీలు తింటున్నాడు వాడికి ఏం తెలుస్తుంది నా బాధ అన్నింటికీ తలూపుతున్నాడు వాడిని విడిచి ఇప్పటిదాకా నేను ఒక్కరోజు కూడా లేను వాడుండగలడా నేనుండగలనా అమ్మా మన ఇంటికి వచ్చిన ఆయన పేరేమిటి పేరా అనుకున్నాను నాకే గుర్తులేదే ఆ కమలాకర్ ఏదో కమలంటారట చెప్పాను వాడికి నేను ఫ్రెష్ అయి వచ్చేసరికి చిన్నీ సాకేతు టీవీలో డిస్కవరీ ఛానల్ చూస్తున్నారు అమ్మా వీడికి కూడా టీవీలో ఇదే ఇష్టం టా చిన్ని సంతోషంతో ఉక్కిరి అవుతున్నాడు వాడు వీడు అంటే కమల్ ఏమనుకుంటాడోనని భయపడ్డా కానీ అతను మౌనంగా టీవీ చూస్తున్నాడు బహుశా ఎక్కువ మాట్లాడాడు అనుకుంటా మర్యాదకైనా చిన్నీని పలకరించవచ్చు కదా ఏమిటి మనస్తత్వం నా కొడుకును ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోగలనా ఆలోచిస్తూనే రెడీ అయిపోయాను కమల్ ఎప్పుడు రెడీ అయ్యాడో తెలీదు వరండాలో పచార్లు చేస్తున్నాడు అతను కారు పిలిపించాడు సూట్ కేసులు పెట్టాం అమ్మ చాదస్తంగా డిక్కీ అంతా సామాన్ నింపింది నా మొహంలో సంతోషం లేదు కొత్త కాపురానికి కొత్త జీవితానికి స్వాగతం పలుకుతున్నానన్న ఆనందం లేదు చిన్ని ఒంటి మీద చొక్కా కూడా లేదు బనీనితోనే ఉన్నాడు చిన్ని అమ్మ గేటు దగ్గర నిలబడ్డారు నేను కారు దగ్గరికి అడుగేశాను సడన్గా అతను వెనక్కి తిరిగి చూసి ముఖం చిట్లించాడు నా వంక కోపంగా చూశాడు నాకు అర్థం కాలేదు ఏమిటిది అన్నాడు తీవ్రంగా అమ్మ భయపడిపోయింది ఏమైంది బాబు అంది కంగారుగా చిన్నిని రెడీ చేయడం లేదే వాడు రావటం లేదా అంతే తీవ్రంగా అడిగాడు అమ్మ నేను మొహాలు చూసుకున్నాం ఒక్క క్షణం ఏం మాట్లాడాలో తెలియలేదు మీది కొత్త కాపురం కదా బాబు వాడిని నా దగ్గర ఉంచుకుందామని అయితే సాకేతను కూడా ఉంచుకుంటారా కొత్త కాపురం కదా వాడు మాత్రం దేనికి అమ్మ తెల్లబోయింది ఏమీ మాట్లాడలేదు మీరు ఇలా చేయొచ్చా చిన్ని తల్లిని విడిచి ఉండగలడా నువ్వైనా వాడిని వదిలి ఎందుకు వస్తున్నావు శాంతి ఉండగలవా లేకపోతే నా కొడుకులో నీ కొడుకును చూసుకుంటూ గడిపేస్తావా సినిమాల్లో మాదిరి నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి కానీ ఏమీ మాట్లాడలేకపోయాను నా కొడుకుని చూడాల్సిన బాధ్యత నీకెంతుందో చిన్నీని చూడాల్సిన బాధ్యత నాకు కూడా అంతే ఉంది మన పెళ్ళి ఎప్పుడైందో అప్పటి నుంచే మనకి ఇద్దరు పిల్లలు వాళ్ళు అన్నదమ్ములు మనం లేకపోయినా వాళ్ళిద్దరూ ఒకరికొకరు తోడు గుర్తు పెట్టుకో వాడిని ఐదు నిమిషాల్లో రెడీ చెయ్యి చిన్ని అన్నయ్య వేసుకున్న లాంటి జీన్స్ వేసుకుని కారెక్కు త్వరగా అన్నాడు చిన్నికి ఏమర్థమైందో తూనీగలా రెడీ అయి వచ్చాడు నా భర్తవాడిని ఎత్తుకుని కారులో కూర్చోబెట్టాడు అమ్మ కళ్ళ నిండా నీళ్లతో నమస్కరించబోతుంటే అతను వారించాడు మీరు కూడా రండి అన్నాడు అమ్మ తర్వాత వస్తానంది అందరం కారులో కూర్చున్నాం మా మధ్యలో మా పిల్లలిద్దరూ నా చెయ్యి సాకేత్ మీద నా భర్త చెయ్యి చిన్నీ మీద ఉన్నాయి ఆగిపోతుందనుకున్న నా గుండె తిరిగి ఉత్సాహంగా పనిచేయడం మొదలుపెట్టింది భవిష్యత్తును తలుచుకుంటూ ఫ్రెండ్స్ కథ చాలా ఆదర్శప్రాయంగా ఉంది కదా నేను వినిపించిన కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం సెలవు మరి